అందరికీ నమస్తే అండి. ఇవాళ చేపల పులుసు మా స్టైల్లో ఎలా చేస్తా చేస్తారనేది చేసి చూపిద్దాం అనుకున్నాను. చూడండి చేపల పులుసు ఎంత మంచిగా ఉందో. అలా ఎక్కువ పలచగా లేదు, చిక్కగా లేదు. దీనికోసమని చేపలు తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలా. అంటే పొడిసి తీసి క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు కూడా వేసుకొని అది కూడా బాగా క్లీన్ చేసుకుని ఉప్పు వేసుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కారం ఎక్కువ వేసుకొని పక్కన మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి దానికి మొత్తం పట్టేలాగా మూత పెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత దానికి చింతపండు ఎంత అవసరమో అది వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, నీరుల్లిపాయ, ఒక టమాటీ, కొంచెం అల్లం ముక్క వేసుకొని అది మెత్తగా మిక్సీ పేస్ట్ చేసుకోవాలి. చేసుకొని దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది మొత్తం కూడా జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కళాయి తీసుకొని కొంచెం నూనె వేసుకొని, ఇది దీనికి నూనె ఎక్కువే పడుతుంది, కొంచెము నూనె వేసుకొని ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, ఒక టమాటా వేసుకొని ఇప్పుడు మనం వేసుకున్న మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ కలుపుతూ ఉండాలి, అది వేపుతూ ఉండాలి. తర్వాత దానికి కారం ఎంత పడుతుందో మనకు తగినంత, స్పైసీ ఎక్కువ కావాలనుకుని ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలన్నా తక్కువ వేసుకోవచ్చు. ఇది కొంచెం వేసి ఆగిన తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగాలి, ఎందుకంటే ఇది వేపడం వల్ల చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, అది కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని కొంతసేపు మరిగిన తర్వాత కొంతసేపు మరగనివ్వాలి, కలపాలి బాగాన. తర్వాత మనం ఉప్పు కారం వేసి పక్కన పెట్టుకున్నాం కదా చేపల పులుసు, చేపలు అవి కూడా అందులో వేసుకోవాలి. దానికి ముందు కొంచెం గరం మసాలా కూడా, మన దగ్గర చేపల మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ గరం మసాలా అయినా సరే వేసేసుకోవచ్చు. చూడండి ఇలాగ ఒకటి ఒకటి వేసుకోవాలి. ఇది వేసేటప్పుడు గట్టితో ఎక్కువగా కలపకూడదు, ఎక్కువ గట్టి కలిపితే అవి విరిగిపోతాయి. కాబట్టి నెమ్మదిగా ఒకసారి స్టార్టింగ్లోనే బాగా మెత్త ఇలా లైట్గా కలిపేసుకొని దాన్ని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడికితే చాలు. చేప ఎక్కువ ఉడికినా సరే టేస్ట్ ఉండదు. చూడండి ఇలా కొంచెంసేపు ఉడికిన తర్వాత ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. చేప ఉడికిందో లేదో కొంచెం చూసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో.
చేపలతో.
పులుసు ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు కొత్తిమీర కట్ చేసుకొని పైన వేసేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకుంటే సరిపోతుంది. తర్వాత వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసుతోనే అన్నం తినితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా thank you so much. చూసిన వాళ్ళందరికీ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరుండే ప్రాంతాలలో ఎలా చేసుకుంటారన్నది నాకు కామెంట్ రూపంలో చెప్పండి.